హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారి మనవరాలు Sailu vlogs. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదే చూస్తున్న వాళ్ళు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా లైక్ ఇచ్చి మీ సపోర్టు అందివ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఇస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. ఈరోజు వచ్చేసి వ్లాగు వరలక్ష్మి వ్రతం పూజదండి. అంటే పూర్తిగా తీయలేదు, చిన్న చిన్న కొంచెం కొంచెం కుదిరిన మట్టుకే తీసాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే ఇది నైటు తీసిన వీడియో అనమాట. కాసేపు తీసారు, తర్వాత మళ్ళీ అమ్మవారిని రెడీ చేసినప్పుడు పడుకుని పోయారు. ఇంకా ఇంకా తర్వాత అయిన తర్వాత మళ్ళీ తీసాను. వాళ్ళు తీసిన మట్టుకైతే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగా ఆవు పిడకలు ఉంటాయి కదా, అవి వాటర్లో వేసి కొంచెం నానబెట్టుకుంటే ఆవు పేడ కింద అవుతుంది కదా, అది అందులో కొంచెం పసుపు వేసి దాంతో అలికాను అనమాట. అలికి ఇక్కడ బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటున్నాను అమ్మవారిని పెట్టుకోవడానికి. ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉండేది, అది తీసి చాలా తతంగం పడ్డాం. మా కష్టాలు మామూలు కష్టాలు కాదు, కొంచెం ఇరుకు కదా ఇల్లు, అందుకని కుదరలేదన్నమాట. కాబట్టి అవన్నీ పైన పెట్టేసుకొని ఇక్కడ ఉత్తరం వైపుకి పెట్టుకున్నాను. ఈ సైన్యములు ఎలాగ మందిరం ఉంది కదా, అక్కడ పెట్టుకోవడానికి అవ్వదు, మళ్ళీ డోరు అడ్డంగా అది ఉంటుంది. అందుకని ఇంకా ఇక్కడ టేబుల్ ఖాళీ చేసి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట, ఉత్తరం వైపు తిప్పుకొని. అలాగే ముందు పద్మ ముగ్గు వేసుకొని తర్వాత రెడ్ది క్లాత్ వేసాను అనమాట. ఆయన పంచి తీసుకున్నారు, అది కొత్తది కదా అని చెప్పేసి ఇంకా డైలీ యూస్కి అనమాట.
నువ్వు అలా డౌన్ అయ్యి.
అది అది ఇలా వేసాను అనమాట అమ్మవారికి కొ ఇలా వేసాను. తర్వాత చిన్న బేసిన్లో బియ్యం వేసుకొని స్వస్తిక్ వేసుకోవాలన్నమాట ఇందులోని. అలాగే నేను ఎక్కువగా ఫాలో అయ్యేది వీడియోస్ వచ్చేసి నందూరి శ్రీనివాస్ గారు, సంజయ్ రూపేష్ ఛానల్ ఎక్కువగా ఫాలో అవుతాను. వాళ్ళు పెట్టే ప్రతి వీడియో కూడా చూస్తాను, వాళ్ళని ఎక్కువ ఫాలో అవుతాను. వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకుంటాను అనమాట. నందూరి శ్రీనివాస్ గారు వీడియో పెట్టేసుకొని పూజ చేస్తాము. కాకపోతే ఆయన ఫోన్ పోయింది, మళ్ళీ పెట్టుకోవడం మళ్ళీ ఆపడం మధ్యలో అలాగ అవుతుంది. ఎందుకంటే మార్నింగ్ అనమాట పూజలోని, ఇప్పుడు కాదు, ముందు నైటు సర్దుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎలాగా నార్మల్గా జస్ట్ అలంకారం కోసమే పెట్టుకుంటున్నాను.
అంతేగాని పూజ కోసం అయితే కలసం సెపరేట్గా పెట్టుకుంటాను. అది మార్నింగ్ తెల్లవారుజామున పెట్టుకుంటాను. ఇది కేవలం కలసం కోసం, అదే మామూలుగా అలంకారం కోసం అమ్మవారిని పెట్టుకుంటాను. ఇదన్నమాట. మధ్యలో వాళ్ళు పడుకున్నారు ఇంకా, అందుకని ఇంక ఇక్కడి నుంచి వీడియో నేనే పూర్తయిన తర్వాత తీసాను. ఇంక తీయడం అవ్వలేదు నాకు. ఆ బిందె పెట్టాను కదా, తర్వాత ఇంకో చిన్న బింది, తర్వాత చెంబు పెట్టి కలసం పెట్టి అదే కొబ్బరికాయ పెట్టి అలా పెట్టుకున్నాను. ప్రస్తుతానికైతే ఇలా చేశాను అనమాట. మిగతాదంతా ఇంకా ప్రాసెస్ మార్నింగ్ చూడాలి. ఇప్పుడు ఇంకా ఇంకా నానబెట్టుకోవాల్సినవి అవి కొన్ని ఉన్నాయి. ఇంకా అదే పప్పు అది నానబెట్టుకోవాలి కదా, శనగలు అని నానబెట్టుకున్నాను అనమాట. శనగలు, మినపప్పు, శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇంకా టైం చూస్తేనేమో టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయింది. ఇక్కడికి అయ్యేసరికి నాకు ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇంకా ఆయన మామిడి తోరణాలు ఇప్పుడే కట్టేస్తున్నారు. ఆయన టెన్ థర్టీకి లెవెన్కి అలా వస్తారు. ఈరోజు లెవెన్కి వచ్చారు. నేను వచ్చిన తర్వాత మామిడాకులు కట్టేసి ఇంకా అప్పుడు పడుకున్నాం అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అదిగో అమ్మవారిని ప్రస్తుతానికి అలా పెట్టాను నైట్. అక్కడ ఫ్లవర్ వాజ్ పెట్టి వస్తాను అనమాట. ఇంకా అన్నీ సర్దుకొని వచ్చాను. అమ్మవారిని ఏమీ ఆడంబరంగానే అయితే ఏం పెట్టుకోలేదండి. నేను ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నాను. మేము ముందు హైదరాబాద్లో ఉండేవాళ్ళని చెప్పాను కదా, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఆంటీ గారు వాళ్ళు పెట్టుకుంటుంటే అప్పుడు నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి మాకు బాగానే అనిపించింది. మధ్యలో మా వాళ్ళు కలసం అనవే లేదు మనకి అది ఇది అన్నారని చెప్పేసి మానేశాను. మానేసిన తర్వాత నేనైతే చాలా తేడా చూశాను. అమ్మో నాకు అసలు బాగాలేదని చెప్పేసి నేను ఇంకా మళ్ళీ మూడు సంవత్సరాల నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అమ్మవారిని పెట్టుకోవడం. ఇప్పటికి నేను అమ్మవారిని పెట్టుకొని ఎనిమిది సంవత్సరాల నుంచి అయితే పెట్టుకుంటున్నాను ఇలాగా. మధ్యలో రెండు సంవత్సరాలు మానేశాను కాబట్టి అవ్వలేదు, లేదంటే పది అవును, పది సంవత్సరాలు అవును. ఇదండి, ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇంకెవరి మట్టుకాలు నేనైతే ఫోర్కి లేచాను. లేచి బయట తుడిచి ముగ్గులు పెట్టేసి అన్నీ పెట్టేసి ఇంకా లో నేను కిచెన్లో వంట చేసుకుంటున్నాను. ఈయన వచ్చేసి ఇంకా అభిషేకం చేసి గణపతి పూజ చేసే లోపల నేను వచ్చేస్తానని చెప్పేసి నేను అక్కడ వంట చేసేస్తున్నాను అనమాట. ముందు రెడీ చేసి పెట్టేసాను. తెల్లవారుజామున కలసం పెట్టేసుకున్నాను. ఇవన్నీ రెడీ చేసాను. వీళ్ళు పైకి లేచి స్నానాలు చేశారనమాట. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో కలసం పెట్టేద్దామని నేను బ్రహ్మముహూర్తంలోనే కలసం పెట్టేశాను. నిత్య పూజ ముందు చేసేసుకున్నాను. నిత్య పూజ చేసేసిన తర్వాత అప్పుడు కలసం పెట్టి ఇక్కడ రెడీ చేసి పెట్టేశాను. ఆయన వచ్చేసరికి ఇంకా ఆయన అభిషేకం చేసి అమ్మవారికి అన్ని స్వామి అమ్మవారికి బొట్లు పెట్టారు. ఆ తర్వాత అమ్మవారికి వస్త్రం కుట్టాను, అదే అనమాట, అది కట్టాము.
పిల్లలు స్నానం చేస్తున్నారని ఇంకా ఎవరికాళ్ళు బిజీగా ఉన్నాం కదా అని చెప్పేసి వీడియో తీయలేదు, ఎలా చేసాము ఏంటన్నది. అలాగే ఇక్కడ పసుపు వినాయకుడిని అమ్మవారిని కూడా చేసుకున్నాను. ముందు పూజ వాళ్ళకే కదా. అలాగే కామాక్షి దీపం, అష్టలక్ష్మి దీపం వెలిగించుకున్నాను ముందు. ఆడంబరంగా ఎందుకు ఇంత హడావుడి అది నేను హడావుడి ఏం లేదండి, నా దగ్గర ఉన్నవే పెట్టాను, కొత్తగా కొని ఏం పెట్టలేదు. ఇంతకుముందు అయితే కొని పెట్టేదాన్ని, ఇప్పుడైతే మన బడ్జెట్ అంతా అంతవరకే పెట్టాను. కొనాలి అమ్మవారికి నగలు కూడా కొనాలి. ఇప్పుడు మీషోలో అది కొంచెం తక్కువకి వస్తున్నాయి కదా, అవి అలాంటివి తీసుకోవాలి. ప్రస్తుతానికి అయితే ఇంకా మా ఇంట్లో ఉన్నవే పెట్టేశాను. అలాగే చీర ఎలాగా కొనుక్కుంటాము, రెండు చీరలు ఎలాగా కొనుక్కుంటాం కంపల్సరీ. ఇంకా అందులో ఎక్స్ట్రా ఖర్చు ఏముందండి, వరలక్ష్మి వ్రతం అంటే ఎలా కంపల్సరీ ఆ చీర అమ్మవారికి కట్టాను, అందులో ఆడంబరం ఏముంది.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే
మనం చేసేదానికి దేవుడికి దేవతలకి చేసిన దానికి అసలు లెక్కే వేసుకోకూడదు.
గణపతే నమః.
అలాంటిది ఆడంబరాలు అని ఉన్నంతలో చేసుకోవాలి, తప్పు కాదు.
రత్నసింహాసనం సమర్పయామి సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే నమః.
కాకపోతే మనం మనకు తాహతగా తగ్గట్టు చేసుకోవచ్చు.
హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
అది అన్నారంటే కరెక్టే, కానీ ఆడంబరాలకు పోతున్నారు అని చాలామంది అంటున్నారు.
ఓం శ్రీ మహాగణపతయే నమః.
నూట యాభై రూపాయలకి పూజ అని చెప్పేసి పెట్టేస్తున్నారు.
పంచామృత స్నానం సమర్పయామి.
అలాగే రూపాయి ఖర్చు లేకుండా వరలక్ష్మి వ్రతం అని పెడుతున్నారు.
ఓం శ్రీ మహాగణపతిం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే నమః.
రూపాయి ఖర్చు లేకుండా వరలక్ష్మి వ్రతం ఎలాగ అవుతుందండి?
యజ్ఞోపవీతం సమర్పయామి.
కనీసం ఒక పువ్వు కూడా ఫ్రీగా దొరకట్లేదు. మామూలు మందారాలు కూడా కొనుక్కొని పెట్టుకుంటున్నాం.
ఓం పద్మాయే నమః.
అలాంటిది రూపాయి ఖర్చు లేకుండా ఎలాగవుతుంది? జనాలు పిచ్చోళ్ళు చేసేస్తున్నారు.
ఓం శుచే నమః. ఓం స్వహాయే నమః.
మనం నమ్మే వాళ్ళు ఉంటే అలాగే చేస్తూ ఉంటారు.
ఓం స్వదాయే నమః.
ఖర్చు అయితే ఎలాగ అవుతుంది, కానీ ఉన్నంతలో చేసుకోవచ్చు.
ఓం ధన్యాయే నమః.
నేను ఎప్పుడూ అలా పెట్టుకుంటున్నాను కాబట్టి అమ్మవారిని పెట్టుకున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓం సుధాయే నమః.
ఇది ఎవరిని ఉద్దేశించి అనట్లేదు.
ఓం సైన్య సౌమ్యాయే నమః.
కొంతమంది అంటున్నారు ఎందుకంత ఓ ఖర్చు పెట్టేసి చేసేస్తున్నారు అనేసి.
ఓం సుప్రదాయే నమః. ఓం వసుప్రదాయే నమః.
నేను ఎవరికి ఖర్చు పెట్టట్లేదండి,
ఓం శుభదాయే నమః.
నాకున్న దాంట్లో నేను చేసుకుంటున్నాను. మనం వాటికి వీటికి ఖర్చు పెట్టే కన్నా షాపింగ్లకి వాటికి ఖర్చు పెడతలేదా మనకి మనం?
ఓం హిరణ్యప్రాకార్యే నమః. ఓం సముద్రతనయాయే నమః.
అలాంటిది దేవుడికి పెట్టడంలో తప్పుగా ఉంది, అదైతే నాకు తప్పు అని అనిపించట్లేదు. మనం ఆ బట్టలకి తిండికి ఖర్చు పెడుతున్నాం కదా, అదంతా ఇచ్చి అయినా దేవుళ్ళకి పెట్టకపోతే ఎవరికి పెట్టాలి? వాళ్ళకే కదా. దేవుణ్ణి మనం చూసుకుంటే, స్వామి అమ్మవారిని మనం చూసుకుంటే వాళ్ళు మనల్ని చూసుకుంటారు, అందులో తప్పేం లేదు. కాబట్టి ఇలాంటివి మాటలు అందరూ మానుకుంటే చాలా ఉంటుంది.
శ్రీమంగళే
అలాగే
ఓం
ఇక్కడ ముందు అంటే ఆ రెండు దీపాలు వెలిగించుకున్నాను కదా అని చెప్పేసి తర్వాత ఆయన దీపం దర్శయామి అన్నప్పుడు ఈ దీపాలు వెలిగించుకున్నారు. ఎందుకంటే ఇందులో ఆయిల్ తక్కువ పడుతుంది కదా, అందుకని ఇవి దీపం దర్శయామి అనే ముందు కొంచెం ముందు ఉంచారనమాట.
దర్శయామి.
అలాగే ప్రసాదాలు వచ్చేసి పులిహోర, చలివిడి, వడపప్పు, సారీ చలివిడి కాదు, పులిహోర, సేమియా, పరమాన్నం, బూరెలు, గారెలు ఇవే చేశానండి. ఐదు రకాలు ఫ్రూట్స్, ఐదు రకాలు, అలాగే శనగలు, మొత్తం పదకొండు అయినాయి. అలా పదకొండు పెట్టేసుకున్నాను.
అందరికీ
దగ్గర ఇంకా పిల్లలు అది కూర్చొని ఇంకా చేసుకున్నాను అనమాట. అలా గుర్తొచ్చినప్పుడు అలా చిన్న చిన్న బిట్లు తీశారు, ఇంకా అదే మీకు పెట్టాను అనమాట.
ఆ వ్రతమును లక్ష్మీదేవి చేయవలెను. ఆ వ్రతము
మనం ఏదన్నా ఫంక్షన్కి వెళ్తే వెళ్ళాలంటేనే కొత్త చీర ఉండాలి అది ఇది అని చెప్పేసి చాలామంది చూస్తారు.
వ్రతం
అలాంటప్పుడు వరలక్ష్మి వ్రతానికి హడావుడి, దేవుడి పూజ, ఈ నవరాత్రులు అవని ఏదన్నా అవ్వని, అలాంటప్పుడు ఎందుకు చేయకూడదు, దేవుడికి పెట్టకూడదు అన్నది నా క్వశ్చను.
ఈ వ్రతము పవిత్రమందు లలితాదేవి అష్టనామాలతో శుభ
అంటే అంత
శుభ
ఏంటి ఇంత అలాగా అని చెప్పేసి అనుకోకండి, చెప్పాలనిపించింది చెప్పాను.
శిక్షణలో అర్చించి ఆమె ఎన్ని పనులను చేయగలదు, అన్ని శాస్త్రములు జరిగినది.
ఇంకా ఈరోజు అయితే ఆయన సెలవు కాబట్టి ఇంకా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను, లేదంటే చాలా హడావుడి అయిపోతుంది.
ఎల్లప్పుడూ గుర్తుగా మాదిరిగా ఉన్నది. అమ్మవారి ఆమె తిరిగి తిరిగి స్వప్నం స్వప్నంతో మాట్లాడగలరా?
అమ్మవారు అయితే చాలా బాగున్నారు కదా, వచ్చిన వాళ్ళు ముత్తైదువులు అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు, చాలా బాగుంది అమ్మవారు అని చెప్పేసి అన్నారు.
మరియు సాయంత్రం లక్ష్మీదేవి
అలాగే మార్నింగ్ అమ్మవారు పెట్టుకున్నాను, పంచమి మార్నింగే పెట్టుకున్నాను తెల్లవారుజామున.
వరలక్ష్మీదేవికి వచ్చిన శ్రావణ మాసమున ఈ కోరి కోరిన వరములు చెప్పుట చెప్పుట ఆ వ్రతము
ఇంకా ఎవరెవరు వచ్చారు అన్నది అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయలేదు నేను, ఎందుకంటే నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను కదా, ఎవరైనా ఏమంటారు అని చెప్పేసి నేనైతే ఫొటోస్ అది ఎవరిని తీయలేదు.
దేవి సంతోషంతో జగము జగము కరువు శరణు శరణొచ్చిన వారి.
తాంబూలం ఇచ్చేటప్పుడు వీడియోస్ కట్టని అందుకనే ఇంకా వాళ్ళు వచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆయనకి మధ్యాహ్నం అది ఏమేమి చేశానో చెప్పాను కదా, అవి భోజనం పెట్టేస్తున్నాను.
తర్వాత ఆంటీ గారు వచ్చారు.
ఇంకా తాంబూలం ఇచ్చేదాకా వీళ్ళు కూడా ఏం తినకుండా ఉండిపోయారు, అలాగా ఏం తినలేదని చెప్పేసి వాళ్ళు తినకుండా ఉండిపోయారు. అందుకని ఇంకా వాళ్ళకి పెట్టేసి తర్వాత నేను కూడా తినేస్తాను. ఇంకా తాంబూలం ఇచ్చేసారు కదా. చిన్న షార్ట్ కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఏదో చెప్పాలనుకున్నాను మర్చిపోయాను. అలాగే సాయంత్రం ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నాను. ఈవినింగ్ ఆంటీ గారు వచ్చారని చెప్పాను కదా, ఆంటీ గారు వచ్చినప్పుడు నన్ను రమ్మన్నారు తాంబూలానికి. వెళ్ళినప్పుడు అమ్మవారికి లైటింగ్ పెట్టమని లైటింగ్ ఇచ్చారనమాట. లైటింగ్ పెట్టాము ఈవినింగ్, చాలా అంటే చాలా బాగుంది.
లైటింగ్ పెట్టాక నేను కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి తీసుకోవాలి, నగలని లైటింగ్ అని కొంచెం కొంచెంగా తీసుకోవాలి. తీసుకొని పెట్టాలన్నమాట. లైటింగ్ పెట్టాక ఎంత అందం వచ్చిందో నిజంగా. అది కూడా వీడియో తీసాను, చిన్న షార్ట్ పెట్టాను, ఎవరన్నా చూడకపోతే చూడండి.
ఉయ్యాల
అలాగే ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇంకా బాబుకి ఇంకి పెట్టేశాను. పాప ఏమో ఆంటీ వాళ్ళు కూడా వెళ్ళిందనమాట వాళ్ళ ఇంటికి. ఇంకా ఈవినింగ్ మేము వెళ్ళి తీసుకొచ్చాము. రాఖీ కొనుక్కొని కొనడానికి బయటకు వెళ్ళాము. బయటకు వెళ్ళినప్పుడు ఇంకా హరిని తీసుకొని వచ్చేసామన్నమాట ఈవినింగ్. అది నిన్న ఇంకా అన్నీ ఒకసారి వచ్చింది కదా, నీరసం అయితే చాలా నీరసంగా వచ్చిందండి. ఇప్పుడు వీడియో ఆడియో ఇస్తున్నప్పుడు కూడా చాలా నీరసంగా ఉంది, నిద్ర వచ్చేస్తుంది బాగానే.
ఏం బాగుంది?
కానీ అన్నీ ఒకసారి వచ్చేసరికి ఒక పక్కన ఇల్లు మారడం, తర్వాత మళ్ళీ ఇల్లు సర్దుకోవడం, ఇవన్నీ వెంట వెంటనే.
ఇంకా అన్నీ తినలేదు కదా నువ్వు.
ఇప్పుడు మళ్ళీ వినాయక చవితి కూడా వస్తుంది, అన్నీ ఇంకా పనులు అలా ఉన్నాయి కదా.
మీ చెల్లేది?
అదే కోరుకున్నాను అమ్మవారిని ఓపికని శక్తిని ఇయ్యి, ఇంకా అప్పటి నుంచి ఇంతగా అలా చేసుకునేలాగా.
ఓం శ్రద్ధాయే నమః. ఓం విభుత్యే నమః. ఓం సురభ్యే నమః.
ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ పూజ చేసుకొని తీసానండి.
ఓం పరమాత్మకాయే నమః. ఓం వాచే నమః.
ఎందుకంటే మూడు రోజులు ఉంచుకుందామని అనుకున్నాను, కాకపోతే చాలా నీరసం వచ్చింది.
ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచే నమః.
అందులోని ఊరు కూడా వెళ్ళాలి, అన్నయ్యకి రాఖీ కట్టడానికి వెళ్ళాలి.
ఓం స్వహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః.
పిల్లల చేత ఇక్కడ కట్టించేసిన తర్వాత అన్నయ్యకి మండపేట వెళ్ళాలి రాఖీ కట్టడానికి.
ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం వివర్తే నమః.
అందుకని ఇంకా మళ్ళీ ఎవరు ఇంటి దగ్గర ఉండం కదా ఎందుకని చెప్పేసి ఇంక వెళ్దాము, ఇంక కదిపేద్దామని చెప్పేసి కదిపేసాం అనమాట మండే రోజు.
ఓం సుధాయ నమః.
ఇది ఇది వచ్చేసి నైట్ పూజ అనమాట.
ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః.
నైట్ కూడా నార్మల్గా అష్టోత్తరం మల్లెపూలతో చదువుకున్నాను.
హిరణ్యాయ నమః. లక్ష్మీయే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. వివర్తే నమః. ఆదిత్య నమః. ద్వితీయ నమః.
అలాగే
ద్విపాయ నమః. వసుదాయ నమః. వసుధారిణ్య నమః.
కనకధార చదువుకున్నాను, లలిత అష్టకం చదువుకున్నాను,
ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్ష నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం శృత్యే నమః. బుద్ధ్యే నమః.
అష్టోత్తరం కూడా చదువుకున్నాను లక్ష్మీదేవిది.
అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః.
మూడు చదువుకొని ఇంకా ఆ పూజ అక్కడితో అయితే అయిపోయింది.
అమృతాయ నమః. ద్విపాయ నమః. లోకశ్లోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః.
నైట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ సాయంత్రం కూడా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి ఏం తీయలేదు.
ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మ సౌందర్యే నమః. ఓం పద్మోంభవాయ నమః.
నేను పూజ చేస్తుంటే నేను చెవిలో చదువుకున్నాను అనమాట అష్టోత్తరం అది.
ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం పద్మ మూలధారాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం దేవ్యే నమః.
అలాగే మీరందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.
పద్మిన్యే నమః. పద్మగ్రంథిన్యే నమః. పుణ్యగ్రంథాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం ప్రసన్న చంద్రవందనాయ నమః.
అందరూ ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది.
ఓం చంద్రాయ నమః.
ఓం చంద్ర సహోదరి నమః.
అలాగే ఇక్కడ లక్ష్మీదేవి ఫోటో మొన్న తీసుకున్నది ఉంటుంది.
ఓం చతుర్భుజాయ నమః.
మళ్ళీ మందిరంలో నాకు తీయాలని అనిపించలేదు ఫోటో,
ఓం చంద్రరూపాయ నమః.
సాంబ్రాణి పక్కనకి.
అందుకని కొంచెం పెద్ద సైజు లక్ష్మీదేవిది తీసుకున్నాం అన్నమాట. పక్కన పెట్టిన ఈ రాఖీలు ఈవినింగ్ నైవేద్యం ఇంకా కొబ్బరికాయ కొట్టేసి స్వీట్ తెచ్చాను. ఎలాగ రేపు రాఖీ కడతాడు కదా అని చెప్పేసి, ఆ రాఖీకి కడతాడు కదా అని స్వీట్ తెచ్చి ఆ స్వీట్ కూడా పెట్టేశాను ఈవినింగ్. అంతే ఇంకా ఈవినింగ్ పూజ అయితే. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకో మంచి వీడియోతో వచ్చేద్దాం మరి.